జయ జయ శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. మనకి గోదా రంగనాథ స్వామి యొక్క కళ్యాణం ఎంత విశేషం అంటే, విష్ణు చిత్తులు అదిగోండి ఈ ఆండాల్ తల్లికి వివాహం ఆడడానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ ఇంటికి అల్లుడు గారిని తెచ్చుకుందామని వెతుకుదామని ఫస్ట్ ఈ గోదా గోదామ్మవారి దగ్గరికి వచ్చి అడుగుదాం జరు అడగడం జరుగుతుంది. నీకు ఎలాంటి వాడు కావాలి, నేను మనుషులు ఎవరిని కూడా నేను వివాహం ఆడను, మనుషులు ఎవరిని కూడా నేను పెళ్లి చేసుకోను అని చెప్పి ఆ తల్లి చెప్పి, అది ఎవరిని చేసుకుంటాం? స్వామిని చేసుకుంటాం. స్వామిని ఎలా చేసుకుంటారు? మనం అందరం ఎవరం? మానవులం. ఆయన భగవంతుడు. భగవంతుడు అంటే ఈ లోకంలో అర్చావతారంలో ఉన్నాడు. అర్చావతారం అంటే ఒక విగ్రహ స్వరూపంలో ఒక ఒక రాయిని చెక్కి, శిల్పకారుడు రాయిని చెక్కి దాంట్లో స్వామి జగదాచార్య స్వామి లాంటి వాళ్ళతో చేత అదిగోండి ప్రతిష్ఠ చేసినటువంటి మూర్తిలో భగవంతుడు ఉంటాడు. లేకపోతే మన ఉత్సవమూర్తులలో ఉంటాడు. అంటే విగ్రహ స్వరూపంలో ఉంటాడు. మరి ఆయన్ని వివాహం ఆడడం ఎలా ఆడుతావు నువ్వు? సరే, దాంట్లో ఎవరిని పెళ్లి చేసుకుంటావు? రాముణ్ణి చేసుకుంటావా, కృష్ణుణ్ణి చేసుకుంటావా, తిరువేంకటముడయాన్ని చేసుకుంటావా, లేకపోతే ఎవరిని చేసుకుంటావు? రాముడు రాముడు కేవలము రాముడు ఎలా చేసుకున్నాడు పెళ్ళి? వాళ్ళిద్దరూ మనుషులే. సీతామ్మవారు మనిషి, అట్లాగే రా రాముడు కూడా మనిషి. వాళ్ళిద్దరు కూడా చేసుకున్నారు కాబట్టి వద్దు నాకు రాముడు వద్దు, లేకపోతే ఆ పుట్టింటి నుంచి వచ్చిన వెంటనే నన్ను తీసుకుని వెళ్ళి అరణ్యంలో పడేస్తాడు, నాకు రాముడు వద్దయ్యా. మరి ఇంకెవరిని చేసుకో? కృష్ణుడు. కృష్ణుడు రుక్మిణి వివాహం చేసుకు రుక్మిణిని ఎలా చేసుకున్నాడు? తీసుకొని వెళ్ళి ప్రేమ వివాహం చేసుకున్నాడు. నాకు ప్రేమ వివాహాలు కూడా వద్దు, నాకు నేను ఎందుకంటే అది అది కూడా గొప్పదని నేను భావించట్లేదు అని చెప్పి అమ్మ అంటుంది. మరి ఇంకెవరిని చేసుకుంటావు? వెంకటేశ్వర స్వామిని చేసుకుంటావా? ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడూ కూడా వడ్డీ కడుతూనే ఉంటాడు, అప్పుల పాలయ్యి ఉన్నాడు. నేను ఎలా చేసుకుంటాను ఆయన్ని? నేను చేసుకోను ఆయన్ని కూడా. అది ఎవరిని చేసుకుంటావు? అదిగోండి ఈ భూమి మీదకి మొట్టమొదటిగా వచ్చినటువంటి అర్చామూర్తి ఎవరు? శ్రీరంగ క్షేత్రంలో ఉన్నటువంటి రంగనాథుడు. ఆ రంగనాథుడి ఆ రంగనాథుణ్ణి నేను వివాహం ఆడుతాను అని చెప్పి ఆండాలు తల్లి చెప్తుంది అనమాట. పైన చెప్పుకున్న వాళ్ళందరూ కూడా వారి వారి సంబంధం చేత అదిగోండి మనుష్య రూపంలో ఉన్నటువంటి స్వామి వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు వివాహం. కానీ ఇది పరమోత్కృష్టం. దీన్ని ఏమిటంటే అర్చామూర్తిగా ఉన్నటువంటి స్వామిని వివాహం ఆడడం అనమాట. అంత విశేషం అన్నమాట రేపు జరిగేటువంటి కళ్యాణ మహోత్సవం. అయితే ఇక్కడ పెరియ పెరుమాళ్ అని ఎందుకు అంటారు? పెరియ పెరుమాళ్ అంటే మనందరికీ తెలుసు. పెరియ అంటే పెద్ద, పెద్ద మూర్తి అంటే ఒక ఎనిమిది అడుగులు ఉంటాడు అని కాదు ఇక్కడ అర్థం. ఏంటి అర్థం అంటే, అదిగోండి ఈ బ్రహ్మకు సాక్షాత్తుగా నారాయణుడు ఈ యొక్క సృష్టిని ప్రారంభం చేయడానికి ఆ బ్రహ్మకు ఆ ఇచ్చినటువంటి మూర్తి ఆ రంగనాథ స్వామి యొక్క పెరుమాళ్. అది ఆ బ్రహ్మ దగ్గర నుండి సూర్యవంశీకులకి, అదిగోండి ఇక్ష్వాకు వంశీకులకి వెళ్తుంది. ఆ సూర్యవంశీకులు ఒక దిలీపుడు, రఘుమహారాజు ఇలా తిరుగుతూ తిరుగుతూ వెళ్తూ అదిగోండి చివరన ఉన్నటువంటి రామచంద్ర స్వామి దగ్గరకు వస్తుంది. ఎప్పుడైతే రావణవధ అయిపోయిన తర్వాత, రాముడు పట్టాభిషిక్తుడైన తర్వాత ఒక్కొక్కరికి బహుమతులు ఇస్తుంటే మన విభీషణుడు ఆ యొక్క రంగనాథ స్వామిని అడగడం చేత ఆ యొక్క రంగనాథ స్వామిని సాక్షాత్తుగా రాముడు ఆరాధన చేసినటువంటి మూర్తి ఆ రంగనాథ స్వామి విగ్రహం, ఆ రంగనాథుని ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు విభీషణుడు ఆ రంగనాథుణ్ణి పట్టుకొని శ్రీలంకకి వెళ్తూ ఉంటాడనమాట. లంకాధిపతి అప్పుడెవరు? విభీషణుడే. రావణవధ అయిపోయింది కదా. అప్పుడు వెళ్తూ ఉండగా సాయంత్రం సమయమైంది, సంధ్యావందనం చేసుకోవాలి. సంధ్యావందనం చేసుకోవాలంటే మనకి తటాకం కానీ ఒక లేకపోతే నది కానీ కావాలి. అక్కడ కావేరి, ఉభయ కావేరి ప్రవహిస్తూ ఉంది. ఉభయ కావేరి మధ్యలో రంగనాథుణ్ణి ఆ కోయిలాళ్వారిని పెట్టి వీరు సంధ్యావందనం చేసుకుంటారనమాట. సంధ్యావందనం చేసుకొని ఆ కోయిలాళ్వారిని తీస్తుంటే, కోయిలాళ్వారు అంటే పర పెరుమాళ్ళని పెట్టేటువంటి ఒక చిన్న పట్టికని కోయిలాళ్వారు అంటారు. సింహాసనం పెడతారు కదా మీరు, ఆ సింహాసనాన్ని పెట్టేదాన్ని కోయిలాళ్వారు అంటారు. ఆ కోయిలాళ్వారు రంగనాథుడు ఉండేటువంటి కోయిలాళ్వారిని అక్కడ పెట్టి తీస్తుంటే అది రాదు. ఎంతకీ రాకపోయేసరికి గట్టిగా లాగుతాడు, అయినా కూడా రాదు. అప్పుడు ఆ రంగనాథుడు కలియుగాంతం నేను ఇక్కడే ఉంటాను, అర్చామూర్తిగా ఇప్పటివరకు ఎలాగైతే ఉన్నానో అలాగ నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి విభీషణుడికి చెప్పడం జరుగుతుందన్నమాట. నేను నిన్నే చూస్తాను అని చెప్పి ఆ యొక్క లంకను చూస్తూ ఉంటాడు ఆ రంగనాథుడు అనమాట. నువ్వే ప్రతిష్ట. అందుకనే రంగనాథుడిని ప్రతిష్ట చేసింది ఎవరు? విభీషణుడు. ఆయన ఇదిగోండి భూలోకంలో మొట్టమొదటి అర్చామూర్తి. ఇంకా అంతకుముందు ఏ విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ట జరగలేదు. ఆయన్నే మొట్టమొదటి అర్చామూర్తి అన్నమాట. ఆయన ఎవరు ఆరాధన చేశారు? బ్రహ్మ దగ్గర నుండి మొదలు పెడితే రాముడి వరకు అక్కడ ఆరాధన చేశారనమాట. ఆ రామచంద్రుడే సాక్షాత్తుగా ఆరాధన చేసిన మూర్తి ఆ రంగనాథ స్వామి. ఆ రంగనాథుడు మనకు అరవై ఏళ్ళు వచ్చే వరకు కూడా అని అనుకుంటాడు, ఖచ్చితంగా వీళ్ళు నా దగ్గరకు వస్తాడులే అని. కాబట్టి ఒక్కసారి సేవించుకోలేని వాళ్ళు ఉంటే చక్కగా శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి ఆ రంగనాథుని సాక్షాత్తుగా చక్కగా దర్శించి రండి. ఆ రంగనాథుణ్ణి చూస్తే చాలు మన కడుపు నిండిపోతుంది.
అంత వైభవంగా ఉంటాడనమాట ఆ రంగనాథుడు. ఆ రంగనాథుణ్ణి రేపటి రోజున వివాహం ఆడుతోంది ఆండాళ్ తల్లి. అట్లాగా అర్చామూర్తిగా ఉన్నటువంటి భగవంతుణ్ణి వివాహం ఆడింది ఆండాళ్ తల్లి గోదా అమ్మవారు. ఇదంతా కూడా ఎలా చేసింది? మనస్సు, మన యొక్క మనస్సు ద్వారా పరమాత్మ లోపల ఉన్నాడు కదా, ఆ లోపల పరమాత్మ ద్వారా మనస్సు ద్వారా ఆ యొక్క భగవంతుణ్ణి పొందిందనమాట. అలాగా ఆండాళ్ తల్లి ఈ ముప్పై రోజులు కూడా ఈ ముప్పై రోజులు కూడా ఏం రెండు మాలలు సమర్పించింది. ఏంటా ఆ మాలలు? మాలలు మాలలు పామాలై పూమాలై. అదిగోండి, పాటల ద్వారా మాలను, పువ్వుల ద్వారా మాలలు, ఈ రెండు మాలలు సమర్పించి ముప్పై పాటలను ముప్పై పాసురాలను అందించింది. దాంట్లో ఇదిగోండి, నిన్నటి పాసురంలో ఆ స్వామిని మాకు మంచి సమ్మానం కావాలి, ఆ మేమందరం కూడా నీతో కూడి అదిగోండి అక్కారు అడిసిలు అనేటువంటి పాయసాన్ని మేము చక్కగా స్వీకరించాలి అని చెప్పి కొన్ని కోరికలను అడిగిందనమాట ఆండాళ్ తల్లి. ఈరోజు కృష్ణుడు ఇలా ప్రారంభం చేశాడనమాట. నిన్నటి పాసురంలో అమ్మ మరియు అక్కడ ఉన్నటువంటి గోపికలంతా కూడా ఈ యొక్క వ్రతం ఫలితంగా ఏం కావాలి అనేటువంటి విషయాన్ని మనకి చెప్పారనమాట. అయితే ఆ స్వామి గోపికలను ఇలా అడిగారు, మీరు నిన్నటి పాసురంలో కోరినటువంటి భోగమును అనుభవించటకు సాధనానుష్ఠానం అంటే మీకు అసలు ఏ యోగ్యత ఉంది అని చెప్పి ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ ఉన్నటువంటి గోపికలందరినీ కూడా మీకు ఏ యోగ్యత ఉంది అని చెప్పి అడిగారనమాట. అప్పుడు గోపికలు తమకున్నటువంటి సాధనా సంపత్తిని వాళ్ళ యొక్క యోగ్యతలను వివరిస్తున్నారు ఈనాటి పాసురంలో. కరవైగల్ పిన్సన్ను కాణం సేరుందున్బో, అదిగోండి మేము పశువుల వెంట పోయి అడవిలో చేరి ఆహారాన్ని అక్కడే భుజించవాళ్ళము మేము అంటోంది ఆండాళ్ తల్లి. ఆ పశువులను వెంట పెట్టడానికి వెంట వెళ్ళి అక్కడే అడవిలోనే శుచి లేకుండా శుభ్రత లేకుండా అక్కడే చెట్టు కిందనో ఎక్కడో మేము తీసుకెళ్ళినటువంటి భోజనాన్ని తిని జీవించి ఉండడమే పనిగా తిరిగేటువంటి వాళ్ళము మేమంతా కూడా, మేమందరం కూడా గో ఆ యొక్క దాని ఆ వంశంలో పుట్టినటువంటి వాళ్ళము కాబట్టి పశువుల వెంటనే మేము పోయి అడవిలో తింటామయ్యా. అరివండ్రమిల్లాద వాయుకులత్తు, అసలు జ్ఞానమే లేని అజ్ఞానపు గోప వంశంలో జన్మించిన వాళ్ళము. వాళ్ళకి జ్ఞానము కేవలం ఒకటే జ్ఞానం ఉంటుంది. ఏమిటి? అదిగోండి ఆ భగవంతుణ్ణి ప్రేమించేటువంటి జ్ఞానం మాత్రమే ఉంటుంది, కానీ ఇతరత్ర లౌకికమైనటువంటి జ్ఞానం వాళ్ళకు ఉండదు. అలాంటి లౌకిక జ్ఞానము అట్లానే ఏ జ్ఞానము లేకుండా జీవించే వాళ్ళము ఆ యొక్క గోప వంశంలో పుట్టినటువంటి వాళ్ళం మేమందరం కూడా. ఉందన్నై పిరవి పెరుందనై పుణ్యం యాముడయో, అట్టి గోపవంశంలో మాతో కలిసి నీవు సజాతీయుడుగా జన్మించినటువంటి పుణ్యము మాకు. మేము పుట్టినటువంటి ఈ యొక్క గోపవంశంలో నువ్వు కూడా సజ సజీవితంగా స నువ్వు కూడా పుట్టినందుకు మేము ఎంతో చేసినటువంటి పుణ్య ఫలం అన్నమాట. నువ్వు మా వంశంలో పుట్టావు కదయ్యా, అదే మాకు పుణ్యఫలం. స్వామి, నీవు అలా జన్మించడం చేత కలిగిన పుణ్యమే మా పుణ్యంగా మేమందరం కూడా భావించే వాళ్ళము. ఇక్కడ ఉన్నటువంటి గోపికలంతా కూడా ఇలా చెప్తున్నారు. కురయొండ్రుమిల్లాద గోవింద, ఏ కొరత లేని గోవింద, కొరత లేనిది అనగా నీ యొక్క ఈ జన్మం చేత మా పుణ్యం కూడా ఎటువంటి కొరత లేకుండా అయింది. అనగా పరిపూర్ణమైనటువంటి పుణ్యం మాకు కలిగింది. మాకు పుణ్యం ఉంది, కానీ నువ్వు మా గోపవంశంలో పుట్టావు కదా, జన్మించావు కదా, అందుకు పరిపూర్ణమైనటువంటి కొరత లేదు, పరిపూర్ణమైనటువంటి పుణ్యము మాకు లభించింది. ఉందన్నో డురవేల్ నమక్కింగొడిక్కవరియాదు. అప్పుడు కృష్ణుడు వెంటనే అన్నాడు, మాది గోవింద అనేటువంటి మంచి పేరు నాకు నిన్నటే పెట్టారు కదా, మరి ఇన్ని రోజులు నారాయణ, ఏదో త్రివిక్రమ, ఇంకో నామాలు పెట్టు, మధుసూదన, కేశవ అని చిన్న చిన్న పేర్లను ఎందుకు పిలుస్తారు? ఆ గోవింద అని చెప్పేటువంటి నిన్న మంచి నామ నామస్మరణ చేశారు కదా, నాకు నామకరణ చేశారు కదా అని చెప్పి అక్కడ అడిగిన వెంటనే అదిగోండి యదువంశను జన్మించి ఆ గోపా గోపాలకులకు ఎంతో పుణ్యాన్ని కలిగించాడు శ్రీకృష్ణుడు. అక్కడ అదిగోండి రాళ్ల వర్షం పడుతుంటే గోవర్ధనగిరినెత్తి ఈ వీళ్ళకున్నటువంటి బాధ అంతా కూడా తొలగించాడు ఆ యొక్క శ్రీకృష్ణుడు. అప్పుడే ఈయనకు గోవింద అనేటువంటి నామం వచ్చింది. అంత ప్రేమ కలిగి అంత కష్టపడి ఆ యొక్క ఇష్టపడి ఆ గోవర్ధనగిరిని ఎత్తినటువంటి గోవర్ధనగిరి ధారిని గోవింద అనేటువంటి నామ నామం వీళ్ళు పెట్టుకున్నారు కదా. ఈ చిన్న చిన్న నామాలు నారాయణ లేకపోతే ఇంకోటి ప్రద్యుమ్న అనేటువంటి నామాలన్నీ కూడా చిన్నగా అయిపోయాయి. అంటే నిన్ను ఎలా పిలువాలో కూడా తెలియని అంధకారులము, అజ్ఞానులము మేము మేమంతా కూడా. అయ్యా నువ్వు చింతించకు స్వామి, మాకు చిన్న చిన్న జ్ఞానమే, మిణిమిణి జ్ఞానమే ఉంది నీ పట్ల. కేవలము మాకు తెలిసింది ఒకటే, ఏమిటి అది? నిన్ను ప్రేమించడం, నీ నీ యొక్క నామాలు పాడడం, నీ యొక్క స్వామి వైభవాన్ని కీర్తించడమే మాకు తెలుసును. కానీ ఎలా పిలవాలి, ఎట్లా పిలవాలి, ఎన్ని నామాలతో పిలవాలి, ఏ నామానికి ఏమర్థమో మాకు తెలియదు స్వామి. అరియాద పిల్లైగలో అన్బినాల్, ఆ జ్ఞానహీనులమైన మేము చేసిన ఈ యొక్క తప్పుని క్షమించు స్వామి. ప్రేమతో అలా అన్నామే తప్ప వేరే ఏమీ లేదు. కొంతమంది మీద బాగా ప్రేమ కలిగిందనుకోండి, కొన్ని నామాలు మనం చెప్తూ ఉంటాం.
అది ప్రేమగా చెప్తాం అంతే, కానీ ఏదో జ్ఞానం లేకుండా చెప్పాం కానీ ఇంకా వేది ఏదీ లేదు స్వామి, మమ్మల్ని క్షమించు. నిన్ను ఎంతో వైభవంగా పెంచుకునే పిలుచుకునేటువంటి గోవింద అనే నామమే నీ కృష్ణుడికి అప్పుడున్నటువంటి స్వామికి నీకు తగును, మిగతా నామాలన్నీ కూడా తగును, కానీ దీనికంటే అన్ని నామాలు చిన్నవే. అదిగోండి అన్ ఆ విషయం కూడా మాకు తెలియలదే తెలియదయ్యా. ఉందన్నై సిరుపేరణైతనവും సీరియరులాదే, నిన్ను చిన్న పేరు పెట్టి పిలిచిన వాటికి కోపముతో మమ్మల్ని అనుగ్రహించవా అంటే ఏదో చిన్న చిన్న పేర్లు పెట్టి ఇన్ని రోజులు పిలిచాం కదా, మమ్మల్ని మరి నువ్వు అనుగ్రహించలేవా స్వామి కాబట్టి అని అడుగుతుంది. గోవర్ధనగిరి ధరించి గోవింద అనేటువంటి నామాన్ని దక్కించుకున్న మిగిలినటువంటి పేర్లు అన్నీ కూడా చిన్నవైపోయాయన్నమాట ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మకు. ఆ పరమాత్మకు అలా చిన్న పేరుతో పిలిచామని కోపమా స్వామి అని అంటుంది, అడుగుతుంది. అయ్యా మా మీద ఏమైనా కోపం పెట్టుకున్నావా నిన్ను చిన్న చిన్న పేర్లతో పిలిచినందుకు? ఇరైవా నీ తారాయ్ పరై, స్వామి మాకు కావలసినటువంటి పర అనేటువంటి దాన్ని నువ్వు అనుగ్రహించాలి అని స్వామి శ్రీకృష్ణ పరమాత్మకు ప్రార్థిస్తుంది ఈనాటి పాసురంలో. అలా నువ్వేమీ కోపం పెట్టుకోకుండా ఈ యొక్క వ్రతము పరిసమాప్తి అయ్యేటువంటి సమయాలు వచ్చింది, నువ్వు పరై అనేటువంటి దాన్ని మాకు అందిస్తే చక్కగా మేమందరం కూడా కూడి నిన్ను మేము పొందుతామని చెప్పి చక్కగా ఈరోజు విశేషంగా విశేష పాసురంగా ఈరోజు లోకానికి తెలియజేసింది ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.